హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? లైవ్లో గుమ్మడికాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. లైవ్లో అయితే ఎవరూ జాయిన్ అవ్వలే, నేను పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. హాయ్ అండి దేవ్ గారు, హాయ్. జాయిన్ నేను అయ్యాగా. ఓకే, జాయిన్ అయ్యారా? మీకు గుమ్మడికాయ పులుసు గురించి తెలుసా? ఇదండి గుమ్మడికాయ ముక్కలు. ఇది ఇంటికి కూడా దిష్టి తీసి కొడతారు కదా, ఇది కర్రీ కూడా వండుతారు. వీడియో అయితే చేయలేక వీడియో కూడా పెట్టాను అనుకుంటా. అవి వీటిని తీసి శుభ్రం కడుక్కొని లోపలంతా తీసేసి పెట్టుకున్న ముక్కలు. పొయ్యి మీద బాణీ పెట్టుకొని గుమ్మడికాయ ముక్క వేసుకొని, ఐడియా లేదా? గృహప్రవేశానికి బూడిద గుమ్మడికాయ కొడతారు చూడండి, అది కర్రీస్ నాకొచ్చా? మీకొచ్చా? sweet గుమ్మడి, అదన్నమాట. ముందు ఆయిల్ పెట్టుకొని గుమ్మడికాయ ముక్కలు వేసుకొని, ఇదేమో ఆనియన్ పేస్ట్ అన్నమాట. దీంట్లో జీలకర్ర, పీతాంబరి తీసి ఇక్కడ పెట్టాయి, జీలకర్ర, ధనియాలు, లవంగం అవి వేసేసి ఆనియన్స్ వేసి మిక్సీ, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టిన పేస్ట్ అదనమాట సంగతి. ప్రస్తుతానికి అది రెడీ అవుతా ఉంది.
మసాలా పేస్ట్ అవును, దాంట్లో జీలకర్ర, ధనియాలు, లవంగం. ఆ తిన్నానండి, టిఫిన్ తిన్నా. మీదేం టిఫిను దేవ్ గారు? <chuckles> ఏం టిఫిన్ మీది? ఏంటి టిఫిన్ ఏంటి అని అడుగుతున్నా. అర్థం కాలేదా? ఏం టిఫిన్ తిన్నారు అంటున్నా. లేచారా? ఇంకా బ్రష్ కూడా చేయలేదా? రెడీ అయితున్నా. ఓకే. No tiffin. Hi అండి రాజ్ కుమార్ గారు, హాయ్. ఏంటది? దేవేందర్ హాయ్. వస్తున్నావు, హాయ్ చెప్పి వెళ్ళిపోతున్నావు, బిజీ బిజీనా? అవునా? ఏం పొలం పనులా? టిఫిన్ టిఫిన్ అలవాట్లేదా? వామ్మో. హాయ్ అండి దేవి గారు. హాయ్ అండి గోష్ఠం గారు, హాయ్. Good morning. ఏం tiffin? Like done, thank you. <chuckles> రోజు తినరండి దేవ్ గారు. టీ తాగారా? టిఫిన్ చేశారా? టీ తాగలేదు, టిఫిన్ చేసా. టీ అలవాటు లేదు. పూరి తిన్నాను. ఓకే. ఏంటండి వాళ్ళ ప్లానింగ్స్ ఏంటి మరి? వచ్చావా అమ్మమ్మ? వచ్చాను. Direct lunch attack. అవునండి. టీ తాగకపోతే కాఫీ తాగండి. కాఫీ కూడా అలవాటు లేదండి. టీలు కాఫీలు అలవాటు లేదు నాకు కూడా. ప్రసన్న కుమార్ గారు హాయ్. సత్యనారాయణ గారు హాయ్. దేవ్ గారు పొద్దున్న టైం ఏం టైం అండి? హాట్ వాటరా? Only okay. Only hot water. మీకు ఇన్ని వస్ మీ మీకు మూసుకుంటే పోయి ఎన్ని వేషాలు దేనికి అని. అవునా? ముక్కు మూసుకుంటే పోతే కాదండి, బతికించుకోవాలి కదా కొన్నాళ్ళు. త్రీ టైమ్స్ అయితే ఫుడ్ పెట్టాలి కదండి. Hi aunty, hi Ashok Kumar గారు. ప్రాణం కొట్టుకుంటా ఉంటుంది కదండి తినకపోతే. రెడ్డి రౌడీ బాయ్స్ హాయ్ అండి. హాయ్ రౌడీ బాయ్స్ గారు హాయ్. మన గుమ్మడికాయ పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పండు గారు thank you like చేసినందుకు. ఒకటి నొక్క స్వీట్ గుమ్మడికాయ పులుసు అండి. లైవ్లో పులుసు ఎలా పెట్టాలో చూద్దాం. ప్రాణం కొట్టుకోవాలండి. ఎందుకండి దేవుగారు అలాగా? ఎందుకు కొట్టుకోవాలంటారు? ఆరోగ్యం కావాలంటే. అవునా? దాంట్లో టమాటా ముక్కలు, onion paste, onion masala paste అన్నమాట. స్వీట్ గుమ్మడికాయ పులుసు హెల్త్కి చాలా మంచిదండి దేవ్ గారు. మీరు తింటారో తినరో కానీ అన్ని సైడ్ తినరు, మా సైడ్ అయితే తింటారు మంచిగా, ఫేమస్ ఇది.
అదండి గుమ్మడికాయ పులుసు కొంతవరకు అయింది. స్వీట్ గుమ్మడికాయ పులుసు ఎంతమంది తెలుసు? ఉన్నారా ఎవరన్నా? లేరా? ఉన్నా హైడ్లో ఉంటున్నారు. నైస్ లుకింగ్, thank you అండి దుర్గారావు గారు, thank you. Good morning అండి సూర్యకిరణ్ గారు, good morning, hi. Beautiful laddu favourite ఏంటది? Beautiful laddu favourite, beautiful dress. Today special, today special గుమ్మడికాయ పులుసు అన్నమాట కర్రీ. ఫైన్ అండి, బాగున్నా నేను. మీరు ఎలా ఉన్నారు?
గుమ్మడికాయ పులుసు కొంతవరకు live లో చూపించానండి, ఇంకా అవుతా ఉంది కర్రీ. Pumpkin curry అవునా? పంప్కిన్. కొత్తగా లైవ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. టిఫిన్ తిన్నావా మేడం? తిన్నానండి. హాయ్ ధోని గారు, టిఫిన్ అయిందా? Hello aunty, good morning. Good morning. Srinivas గారు, మీరు టిఫిన్ తిన్నారా? ధోని గారు మీరు తిన్నారా? అయ్యింది. ఓట్స్ డైలీ ఓట్సేనా? అసలే క్రికెటర్ కదా, అందుకు ఓట్స్ తిని గడిపేస్తున్నారా? Health health food, healthy food. Okay. Oats అన్న సన్ ఎనీ కర్రీ, ఎనీ కర్రీ అంటే ఏమి కర్రీ అయినా తిన్నా విత్ ఓట్స్. ఓకే, ఏం కర్రీ తిన్నా విత్ ఓట్స్.
ఇది ఏంటి టుడే? గుమ్మడికాయ పులుసు అండి. కర్రీ అయితే గుమ్మడికాయ పులుసు. మీరు ఓట్స్ తింటే మేము కాంప్లెక్స్ తిన్నాం అన్నమాట. Complex. Please remove your specs. అమ్మా, ఒక్కొక్కరు వచ్చి రిమూవ్ చేయమంటారు. ఈ రిమూవ్ చేస్తే నాకు కళ్ళు కనిపించవండి. మార్నింగ్ టైం ఓపిక ఉంటే జ్యూస్ తాగాలి. ఏం దాంట్లో జ్యూస్? వన్ మినిట్ అండి, లైవ్ డిస్టర్బ్ అవుతుంది. హెల్త్ మన చేతిలో ఉంటుంది. అవునా? ఇదేదో కరెంట్ వచ్చింది. ఇది okay. Network problem, network problem. నన్ను పులుసులో ఇప్పుడు.
నమస్తే. హాయ్ ఆంటీ చందు గారు హాయ్. హాయ్ అక్క. రామచంద్ర గారు హాయ్. సాల్ట్.
అక్కడ పెట్టుకో.
కరెంటు నెట్వర్క్ ప్రాబ్లం అండి, అందుకు స్టక్ అయింది, వైఫై ఆగిపోయింది, కరెంటు పోయింది. పసుపు, కారం. ఫస్ట్ నుంచి ప్రాసెస్ ఒకసారి చెప్తున్నా. గుమ్మడికాయ స్వీట్ గుమ్మడికాయ పులుసు అండి. ముందు గుమ్మడికాయ శుభ్రం కడుక్కొని ముక్కలు కోసుకుని దాంట్లో తీసేసి ఆయిల్ వేసుకుని ప్యాన్ మీద గుమ్మడికాయ ముక్కలు వేసుకుని తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకుని కొంచెం మగ్గాక ఉప్పు, కారం, పసుపు, దీంట్లో బెల్లం కూడా వేయాలన్నమాట. ఉన్నారు. ఎందుకు అనిపించింది దోను గారు? ఇది చింతపండు పులుసు. అంకుల్ వాయిస్ వచ్చిందా? ఓకే. రివర్స్ కెమెరా. బెల్లం ఎక్కడుంది? దీంట్లో కూడా బెల్లం వేయాలి. స్వీట్ గుమ్మడికాయ అయినా బెల్లం వేస్తేనే బాగుంటుంది.
వాటర్ అదనమాట. గుమ్మడికాయ ముక్కలు ఉడికినాక తాలింపు పెట్టుకోవాలి.